హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు నేను వంకాయ ఊరగాయ నిలవ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఒక 2 నెలలు నిలవ ఉంటుంది. చాలా సింపుల్గా నీట్గా చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు ఆవకాయే కాకుండా అప్పుడప్పుడు వెజిటేబుల్స్తో కూడా పచ్చళ్ళు చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ కూడా తిన్న ఫీలింగ్ ఉంటుందండి. ఆవకాయ అంటే మనం సంవత్సరానికి ఒకసారే కదా చేసుకునేది, అందుకనే వంకాయ ఊరగాయ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి నేను. అంటే తీసుకోవడానికి అర కేజీకి కొంచెం తక్కువగా తీసుకున్నాను. కొన్ని పుచ్చులు పోయినాయండి. పుచ్చులు పోగా పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. వంకాయలు శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకున్నానండి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తొడిమి తీసేసుకొని ఒక్కొక్క వంకాయని 3 భాగాలుగా చేసుకున్నానండి. మీకు నచ్చితే చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. పొడుగు వంకాయ అయితే కనుక మజ్జిగ కూడా కత్తిరించుకోవచ్చు. నేనైతే నాయి కొంచెం చిన్న వంకాయలండి, గుండ్రంగా ఉన్నాయి. కొద్దిగా లావు ముక్కలుగా కట్ చేసుకొని ఓ బౌల్లోకి తీసేసుకోండి. దాంట్లోకి ఒక స్పూను ఉప్పు వేసుకున్నానండి. ఒక కప్పు నూనె వేసాను. ఒక స్పూను పసుపు వేసాను. పసుపు వేసి బాగా కలపండి. మీరు స్పూన్తో అయినా కలుపుకోండి, చేత్తో అయినా కలుపుకోండి. నేనైతే చేత్తో బాగా కలిపానండి, ముక్కలకి పట్టాలని. కలిపాక ఒక పక్కకి జరిపేసుకొని దాంట్లోకి పావు కేజీకి ఒక నిమ్మకాయ సైజు చింతపండు సరిపోతుందండి. నాకు తరిగితే పావు కేజీ ముక్కలు వచ్చినాయండి. ఆ చింతపండు పైన ముక్కలు వేసేసి ఒక్క పూట ఊరాలండి. ఊరితే మనకి చింతపండు కూడా మెత్తపడిపోతుందండి. నేను ఈవినింగ్ చేశాను, పొద్దున్నే ఇలా వచ్చిందండి. తర్వాత నేను ముక్కలన్నీ పక్కకని చింతపండుని బయటికి తీశానండి. ఎందుకంటే మనం ఇది నీళ్ళల్లో నానపెట్టట్లేదండి, మనము వంకాయ ముక్కల్లోనే ఊరబెట్టేసామండి. ఇప్పుడు ఈ చింతపండు మనకి బాగా నానిపోతుందండి. నానిపోయాక మనము చింతపండు అంతా బయటికి తీసేయాలండి. తీసేసి చూడండి వాటర్ ఎలా వచ్చిందో. ఒక పూట ఈవినింగ్ 5 o'clockకి నేను ముక్కలు తరిగేసి ఊరపెట్టి ఉంచానండి. ఇది మార్నింగ్ కల్లా ఎలాగ ఊరిపోయిందో చూడండి. మనకి వంకాయలు తొందరగా నలుపు వచ్చేస్తాయి కదండి, కానీ ఇది మనము పసుపు ఉప్పు వేసి ఆయిల్ వేసి పెట్టాము కాబట్టి మీకు ముక్కలు కండ్ర రావండి.
చింతపండు అంతా తీసి పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి, ఎందుకంటే ఆల్రెడీ మనం అక్కడ ఒక స్పూను ఉప్పు వేసేసామండి. నేను ఒక బౌల్లోకి 5 స్పూన్లు ఉప్పు తీసుకున్నాను, 6 స్పూన్లు కారం తీసుకున్నానండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి పచ్చళ్ళు కూరలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. కారం వేసేసుకున్నాక ఆవు పిండి, మెంతి పిండి అండి. నా దగ్గర రెడీగా ఉంటుందండి ఆవు పిండి, మెంతి పిండి. ఆవాలు 3 స్పూన్లు, మెంతులు 1 స్పూను వేసుకొని వేయించేసేసి మిక్సీ కొట్టేసుకున్నానండి. మళ్ళీ కొంచెం పసుపు వేసి ఒక 4-5 వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టేసుకున్నానండి. అది కూడా దంచి వేసేసాను. వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనము ఊరిన వంకాయ ముక్కల్లోకి వేసి బాగా కలపాలండి. వేసేసాక మనం ఇందాక చింతపండు తీసాం కదా, అది మిక్సీకి వేసుకున్నానండి. మిక్సీ వేసుకుంటే మనకు గుజ్జులాగా వస్తుందండి. కారము ఆ చింతపండు గుజ్జు మొత్తం కలిసేదాకా కలుపుకోవాలండి. బాగా కలపాలండి, ఎందుకంటే చింతపండు కలవాలి కదా. ఇప్పుడు మనము పచ్చడికి తాలింపు పెట్టేసుకుందాము. చిన్న బాండీ పెట్టేసుకున్నానండి. నేను పప్పు నూనె పోసుకున్నానండి, నా దగ్గర పప్పు నూనె ఉంది. పప్పు నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. నూనె కాగాక ముందు పప్పులు, ఎండుమిరపకాయ వేసేసాను, తర్వాత కరివేపాకు వేసానండి. పచ్చళ్ళకు మాత్రం ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీగా ఇంగువ వేసుకోండి. పచ్చళ్ళు అంటేనే ఇంగువ, ఇంగువ అంటేనే పచ్చళ్ళు. ఇంగువ మీకు పొడి కన్నా రాయి ఇంగువ ఉంటుంది కదండి, అది ఇంకా చాలా బాగుంటుందండి. బాగా ఫ్లేవర్ ఉంటుందండి. అది వాడాలనుకుంటే అది కూడా వాడుకోవచ్చు. నా దగ్గర అయితే ఇంగువ పొడి ఉందండి, ఎల్జీ. పచ్చళ్ళలో వేసి బాగా కలపాలండి. కలిపాక గాజు బౌల్లో స్టోరేజ్ చేసుకోవటమేనండి. మీకు ఇది ఫ్రిడ్జ్లో అయితే 2 మంత్స్ 3 మంత్స్ దాకా అసలు పాడైపోదండి. అదే గనక విడిగా గనక ఉంటే 1 మంత్ 2 మంత్స్ కన్నా పనిచేయదండి. చాలా టేస్ట్గా సింపుల్గా చేసుకోవచ్చండి వంకాయ ఊరగాయ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద అన్నం కలుపుకొని తింటే అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో పెడతారు, నేనైతే ఇలా పెడతాను. Thank you for watching.